కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామంలో పొలం వివాదం దారుణంగా మారింది. ఓ మహిళపై తన సొంత సోదరుడే దాడికి పాల్పడ్డాడని, దీనికి జనసేన నాయకుడే కారణమన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక వివరాల్లోకి వెళ్తే, కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామానికి చెందిన అరవా త్రిపుర సుందరి గత ఇరవై ఏళ్లుగా తండ్రి వారసత్వంగా వచ్చిన చేను సాగు చేస్తూ జీవనం సాగిస్తోంది. తండ్రి మరణానంతరం సోదరులకు వాటాలు ఇచ్చినా వారు పట్టించుకోకపోవడంతో త్రిపుర సుందరి కుటుంబంతో సహా సాగు కొనసాగించారు. ఇటీవల త్రిపుర సుందరి సోదరుడి వాటాలోని పద్దెనిమిది సెంట్ల పొలాన్ని తూరంగి గ్రామానికి చెందిన జనసేన నాయకుడు అద్దంకి వీరబాబు కొనుగోలు చేసినట్టు చెప్పారు. రెండు సంవత్సరాల క్రితమే పది లక్షల వరకు ఇవ్వాలని హామీ ఇచ్చినా ఇప్పటి వరకు పూర్తి డబ్బులు చెల్లించలేదని ఆరోపించారు. ఇటీవల పొలానికి వెళ్లిన త్రిపుర సుందరి బాకీ డబ్బుల విషయమై అడగగా జనసేన నేత వీరబాబు ఘాటుగా స్పందించి కుటుంబ సభ్యులపై దాడికి దిగారని ఆరోపిస్తున్నారు. రాత్రి పదకొండు గంటల సమయంలో ఇంటిపై రాళ్ల దాడి కూడా జరిగిందని, గంజాయి గుంపుతో కలిసి తనపై భౌతికంగా దాడికి పాల్పడ్డారని బాధితురాలు తెలిపింది. ఈ ఘటనలో ఆమె భర్తకు కూడా గాయాలయ్యాయని వెల్లడించారు. అంతేకాకుండా ఈ ఘటనపై తన తమ్ముడు కూడా స్పందించలేదని త్రిపుర సుందరి వాపోయారు. బాధితురాలి కుమారుడు అరవా సురేష్ మాట్లాడుతూ సీసీ కెమెరాల్లో దాడులన్నీ రికార్డయ్యాయని, అయినా ఎలాంటి చర్యలు లేవని, ఈ విషయమై ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధి కలుగజేసుకుని తమకు న్యాయం చేయాలని వారు కోరారు.
చేను అందరూ గొడవ అయిందండి అక్కడ. ఆ గొడవ అయింది అక్కడ అందరూ వచ్చారండి. వస్తే చేను కప్పెడుతుంటే వెళ్ళామండి అక్కడికి. వెళ్తే వచ్చేవాడు అక్కడ అయిపోయిందండి. రాత్రి మళ్ళీ పన్నెండు గంటలు ప- పదకొండున్నరకు వచ్చారండి. ఇంటి మీద పడిపోయారండి. వచ్చి ఇంటి మీద పడిపోతే ఆ- అందరూ కలిసి కొడతారండి. మా ఊళ్ళో అందరూ ఆగారండి. ఆగితే నాకు నడుము ఇచ్చుకుని రాయిచ్చి కొడిచాడండి. పోలీసులు పట్టించుకోలేదండి. వచ్చారు, తీసుకెళ్ళిపోయారు, ఏం పట్టించుకోలేదండి మమ్మల్ని. ఆ, పట్టించుకోకపోతే ఎమ్మెల్యే దగ్గరికి వెళ్దాం అనుకున్నాడు. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాంటే ఆపాడు. మా బామ్మర్ది వచ్చి ఆపాడండి. వెళ్దామంటే ఊరందరూ వెళ్దామంటే ఆపారండి. అలాగే ఆపితే ఆగామండి. అదే.
అయ్యా నమస్కారం అయ్యా, మాది కొవ్వూరు. మేము మా మా తాతయ్య గారు వాళ్ళ చేను మేము ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇరవై సంవత్సరాల నుంచి చేస్తుంటే మా పెద్దమ్మయ్య వాటా అమ్మేసుకున్నారు పద్దెనిమిది సెంట్లు. పద్దెనిమిది సెంట్లు అమ్ముకుంటే తోరింగు అద్దంకి వీరబాబు అని వాళ్ళు కొనుక్కున్నారు పద్దెనిమిది సెంట్లు. పద్దెనిమిది సెంట్లు కొనుక్కుంటే అమ్మేసినప్పుడు మేము వెళ్ళి గొడవ పెట్టాం. గొడవ పెడితే మీరు ఇప్పుడు ఇప్పుడు మీరు గొడవ ఏం పెట్టకండి, మీకు చేను మేము కప్పెట్టేటప్పుడు పది లక్షలు ఇస్తానని చెప్పాడు. పది లక్షలు ఇస్తానని చెప్పి మాకు తెలియకుండానే అర్ధరాత్రులు చేను కప్పెడేస్తున్నాడని సాయంత్రం మాటలు సడన్గా వెళ్ళి మేము చూస్తే అడ్డెళ్ళాం. అడ్డెళ్ళి ఇలా చేను కప్పెడేస్తున్నావు ఏంటి అని అడిగితే మేము మమ్మల్ని కొ- కొట్టుపోయారు. కొట్టపోతే మేము ఏం చేసాం, చిన్న డిస్కషన్ అయింది, అక్కడి నుంచి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత మీ మీ సద్ద మీ పని చెప్తేనే తేలుతానన్నాడు. అంటే ఇప్పుడు ఆయన జనసేన పార్టీలో ఉన్నారు. జనసేన పార్టీలో అధ్యక్షుడు ఏదో పదవి ఇచ్చారంట. ఆ పదవి ఇచ్చారని ఎర్రవిగిపోతా ఏదన్నా చేయగలను, నా దగ్గర సత్తా ఉందని చెప్పాడు. అంటే అప్పుడు జ వైఎస్ఆర్ పార్టీ ఉంది. వైఎస్ఆర్ పార్టీ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇస్తానని ఒప్పుకున్నాడు. ఇప్పుడు జనసేన పార్టీ వచ్చింది కాబట్టి ఇవ్వను, ఏం చేసుకుంటారు చేసుకోండి అన్నారు. చేసుకోండి అన్న తర్వాత ఇలా డిస్కషన్ చేయలేకపోయింది. అయిపోయిన తర్వాత అర్ధరాత్రి పదకొండున్నరకే పది మంది మా కుర్రోళ్ళని ఇంటికి పంపి, డ్రగ్స్ తీసుకున్న కుర్రోళ్ళని ఇంటికి పంపి గొడవ మా కొట్టేసి వచ్చామని చెప్పాడు. వాళ్ళు కొట్లాటకు వచ్చేసి ఇంటికాడ ఈ తలుపులు గట్రా బద్దలు కొట్టేసి నానా రచ్చ చేసేసారు. మా మా ఊళ్ళో జనసేన మా ఊళ్ళో ఉన్న జనాలు అందరూ గబాలు పరిగెట్టుకొచ్చి అందరూ వచ్చేటప్పటికి అందరూ కొట్టబోయేటప్పటికి పారిపోయారు కుర్రోళ్ళు అంతా, మొత్తం బ్యాచ్ అంతా పారిపోయి తర్వాత నెక్స్ట్ వాళ్ళు చేసిన రచ్చ చేసిందంటే మాకు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి ఉంది. మా ఇంట్లో మా అమ్మగారి మీద గట్రా ఏం చేశారో మొత్తం అంతా. ఇప్పుడు పంతం నానాజీ గారి దృష్టికి పంపం పంపినా కూడా ఆయన ఇంకా ఏం పట్టించుకోలేదు. ఎటు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాం, పోలీస్ స్టేషన్ కూడా వెళ్తే ఏ సమాధానం రాలేదు మాకు. ఇప్పుడు ఇంకా ఏం తేలలేదు. వాళ్ళు ఏమో మళ్ళీ చేరు కప్పెడేసుకోవడానికి తయారైపోయారు. అంటే ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న వాళ్ళకైనా న్యాయం చేస్తారు, అంటే మామూలు ప్రజలకి న్యాయం కట్ట చేయలేళ్ళు. గవర్నమెంట్ ఎందుకుంది అసలని? గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు, గవర్నమెంట్ అయితే ఏం చెప్పుని మామూలు పేదలకే చేస్తాం పేదలకే చేస్తాం అన్నారు. ఏం చేస్తున్నారు అంటే అంత అర్ధాంతరంగా చేస్తారా? అంటే జనసేనలో పార్టీలో ఉన్నాను, నన్ను ఏం చేయలేరు అన్న పొగరుతూ ఉన్నాడు. ఇది ఏర్బాబుని అడ్డంగా ఏర్బాబు అని మామూలు పొగరుతో లేడు. ఇంకా ఆయన పట్టుకోలేకపోతున్నాం. అంటే సేను సేను కప్పెడేసింది కాక ఇంటికి వచ్చి కొట్టింది కాక అంత దౌర్జన్యం చేశాడు. ఇప్పుడు పంతం నానాజీ గారికి కూడా చెప్పాం, చెప్పినా కూడా ఆయన పట్టించుకోలేదు. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళు కూడా పట్టించుకోలేదు. ఏంటండి ఇది, న్యాయం ఉందా లేదా మాకు?
ఇప్పుడు మీకు ఏం కావాలా?
పార్టీ నుంచి అసలు జనసేన పార్టీ అంటే ఒక న్యాయం చేస్తారని ఉంది, న్యాయం లేదు మాకు అసలు.
కూడా చెప్పండి.
ఎమ్మెల్యే పంతం నానాజీ గారు మాకు డిస్ట్రిక్ట్, మేము జనసేన.
చెప్పండి.
మేము జనసేన పార్టీ అండి. మాకు ఆ ఏ ఏ న్యాయం చేస్తారో పంతం నానాజీ గారు మాకు ఏదో న్యాయం చేయాలని, మరి ఈ గొడవ ఏదో ఒకటి తేల్చాలని, మరి మాకు అంత దౌర్జన్యంగా చేశారు. మేము జనసేన పార్టీ అండి, వేరే పార్టీ కాదండి.
ఓకే.
ఓకే.